నమస్తే, welcome to three T T V.
గతంలో మీరు ఇచ్చిన పట్టాలే, ఈ ప్రభుత్వం కాదు. గతంలో మాజీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య కారణం మేము అన్ని కూడా గమనిస్తా ఉన్నాం. వార్తలు రాస్తూ నవోదయ కాలేజ్ కూడా మీ ఆధ్వర్యంలోనే ఈరోజు స్మార్ట్ సిటీ పేరుతోనే కూడా ఎన్నో నిధులు వచ్చి రోడ్లు విస్తరణ కూడా జరుగుతుంది కేంద్ర నిధులతోనే. మేము అన్నిటికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జర్నలిస్టుల సమస్యలపై మీకు అన్ని విషయాలు తెలుసు. ఐఎన్పిఆర్ శాఖ మంత్రులుగా ఉన్నారు. బడుగు బలహీన వర్గాల నుంచే జర్నలిస్టులు ఈ వృత్తిలోకి వస్తారు. వాళ్ళను సొంత ఇంటి కోసం ఈరోజు గూడు చేస్తున్నారు, గూడు గూడు కోసం పోరాటం చేస్తున్నారు. మీ మద్దతు ఉండాలని కోరుతున్నాం మేము.
టీడబ్ల్యూజేఎఫ్ జర్నలిస్టుల సంఘం అంతా కూడా ఇవాళ ఇక్కడ మహబూబ్ నగర్ పాలమూరు పట్టణంలో గత దాదాపు వారం రోజుల నుంచి ఇక్కడ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టిండ్రు. వాళ్ళకి ఇండ్ల స్థలాలు కానీ ఇండ్లు కానీ ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చలేదని, గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మాట చెప్పి, అంతకుముందు నేను ఇక్కడ జిల్లాలో మంత్రిగా పనిచేసినప్పుడు, ఆనాడు మంత్రిగా యునైటెడ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు అందరికీ కూడా, జిల్లా హెడ్ క్వార్టర్ జర్నలిస్టులకు అందరికీ కూడా వాళ్ళకి ఇంటి స్థలాల కోసం స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్థలాలన్నీ లాక్కున్నది డబుల్ బెడ్రూమ్ ఇస్తామని. సో ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ఇప్పటిదాకా వాళ్ళకి అందినటువంటి పరిస్థితి లేదు. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జర్నలిస్టులకు అందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇస్తాం, వాళ్ళకు కూడా అందరికీ ఇండ్లు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు ఇండ్లు లేవు, మాకు ఇండ్ల స్థలాలు లేవు, మేమందరం కూడా గూడు లేకుండా మా కుటుంబాలని మరి ఇవాళ అంటే సాగేటటువంటి పరిస్థితులు చాలా కష్టంగా ఉంది మాదందరిది కూడా. కాబట్టి జర్నలిస్ట్ కూడా మృతి చెందడం జరిగింది. ఎంతోమంది వయసు అంటే వయసు కూడా మళ్ళీపోయింది, అడిగి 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 వాళ్ళు నిరాశ చెందిపోయి కూడా కొంత చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు జర్నలిస్టులు. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ జిల్లాలో ఈ ధర్నా మరి పెద్ద ఎత్తున దీక్ష చేస్తున్నటువంటి జర్నలిస్టులకు అండగా నిలబడాలని, వాళ్ళకి భరోసా కల్పించాలని.